హలో అండి, నమస్తే. ఈరోజు మన వీడియోలో ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ తయారు చేసుకుందాం. లైజాల్ కన్నా కూడా పవర్ఫుల్గా పనిచేస్తుందండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక గిన్నెలోకి ఒక లీటర్ నీళ్ళు తీసుకున్నాను. అలాగే డెటాల్ వచ్చేసి ఒక మూత అండి. ఇంకా వెనిగర్ కూడా ఒక మూత వేస్తున్నాను. ఈ లిక్విడ్ మనకి అతి తక్కువ ఖర్చులో కేవలం ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా రెడీ అయిపోతుందండి. ఫ్లోర్ పైన ఎలాంటి మరకలు లేకుండా ఉండటమే కాకుండా ఇంకా ఈగలని ఇంకా చీమలు అవి కూడా చక్కగా లేకుండా ఉంటుందండి. మంచి వాసన వస్తుంది, ఇల్లంతా చక్కటి సువాసన కూడా ఉంటుంది. ఈ నీళ్ళల్లో ఇప్పుడు వన్ రూపీ ప్యాకెట్ అండి, షాంపూ కూడా ఒక ప్యాకెట్ వేస్తున్నాను. లీటర్కి ఒక ప్యాకెట్ సరిపోతుందండి. మరీ ఎక్కువగా వేసినా సరే మనం ఫ్లోర్ క్లీన్ చేసేటప్పుడు ఏమవుతుందంటే నురగలాగా ఫామ్ అయిపోతుందండి, త్వరగా ఆరదు, జారిపోతుంది అనమాట. కాబట్టి లీటర్కి వన్ రూపీ ప్యాకెట్ ఒకటి సరిపోతుంది. ఇప్పుడు లాస్ట్గా చూడండి, చక్కగా ఇల్లంతా మంచి వాసన, అలాగే ఈగలు చీమలు రాకుండా ఉండడానికని కర్పూరం అండి. నేనైతే ముద్ద కర్పూరం వేశాను. కర్పూరం బిళ్ళలైతే కనుక ఒక ఐదు ఆరు అలా తీసుకోండి. వాటిని మెత్తగా ఈ విధంగా పొడి చేసేసి నీళ్ళల్లో కలిపేయడమేనండి. చాలా ఈజీగా క్లీనింగ్ లిక్విడ్ అయితే తయారైపోయింది. చక్కగా స్టోర్ చేసుకుని మనం హ్యాపీగా వాడుకోవచ్చండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా కూడా తయారు చేసుకోవచ్చు. బాగుంది కదండి ఐడియా అయితే. మీ అందరికీ కూడా బాగా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. మనకి అవసరమైనప్పుడల్లా కొంచెం కొంచెం ఇలా బాటిల్లో స్టోర్ చేసుకుని కొద్ది కొద్దిగా తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఐడియా బాగుంది కదండి. నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా వీడియోని లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని ఆల్ బటన్ మీద ప్రెస్ చేయండి. Thanks for watching.